హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ లోడింగ్ ఎలా వేయాలి అనేది, ఒక నైస్ లోడింగ్ ఎలా కుట్టాలనేది చాలా స్పష్టంగా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు ఖచ్చితంగా చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వర్క్ ఏంటంటే టైంతో సహా చెప్తాను పూర్తిగా. ఈ వర్క్ వచ్చేటప్పటికి కేవలం ఒక్క రోజులో చేసేవచ్చు, అంటే 10 గంటల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది, 9 గంటల్లోనే చేసేయవచ్చు అనమాట ఈ వర్క్ అనేది. అంత easy work my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఈ లోడింగ్ ఎలా కుట్టాలో ఆ వీడియోలోకి వెళ్దాం. పూర్తిగా ఈ లోడింగ్ పూర్తిగా మీకు చెప్తాను ఎలా కుట్టాలి ఏంటనేది. చాలా చక్కగా చూడండి. ఇప్పుడు మీకు చూడండి, డైరెక్ట్గా చూడండి, ఒక స్టిచ్ అనేది పైకి ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళి 2 కుట్లు కుట్టడమే. కుట్టిన తర్వాత మళ్ళీ క్రాస్ అనేది ఒకటి చూడండి చూపిస్తున్నాను, 1 2, పైన 2 కుట్లు, మళ్ళీ కింద 2 కుట్లు, పైన 2 కుట్లు, కింద 2 కుట్లు, ఇలా రెండు రెండు కుట్లు అనేవి స్టిచెస్ అనేవి పైన 2 కుట్లు, కింద 2 కుట్లు, ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ 2 కుట్లు 2 కుట్లే దీనికి లోడింగ్ అనమాట, నైస్ లోడింగ్ అనేది. మళ్ళీ దానికి గ్యాప్ వస్తుంది, దానికి అవుట్లైన్ కుట్టకపోతే అస్సలు వర్క్ బాగుండదు. అవుట్లైన్ కూడా కుట్టాను చూడండి, 1 2 కుట్లు, మళ్ళీ ఇక్కడ 2 కుట్లు, ఇలా అనేది 1 2, మళ్ళీ 1 2, ఇలా 1 2, ఇలా పైన 2 కింద 2 కుట్లు, ఇలా కుట్టుకుంటూ ఇలా చక్కగా అవుట్లైన్ కుట్టాలి. ఆ గ్యాప్ అనేది కవర్ అవ్వడానికి చూశారు కదా, ఆ గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్ని కవర్ చేయడం మాత్రమే ఆ అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టాలి my dear friends. ఇలా అనేది ఈ లోడింగ్ చక్కగా చేసుకోవచ్చు. చాలా ఈజీ వర్క్ అనమాట. ఎందుకంటే ఈ చిన్న వర్క్ కూడా నేను చూపించడానికి కారణం ఏంటంటే, ఈ చూడండి 1 2, చూడండి 1 2 కుట్లు, ఇలా మధ్యలో ఒక లైన్ వేసిన తర్వాత పైన 2 కింద 2 క్రాస్ క్రాస్ వర్కులు అనమాట.
को हर दिन जाना है और हमारा बेटा भी इधर है। और वहाँ से कि वो कितने बजे छोड़ता है? आना जाना बोला तो बस कब मिलता है?
ఇదంతా చాలా easy work my dear friends, మీరు చేయగలరు.
बस है, last bus है 11:30 बजे तक रात तक है।
చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది వర్క్ కూడా.
हमको प्रॉब्लम नहीं, लेट हुआ तो भी ज़्यादा हमारी गलती से लेट हुआ तो
నేను చెప్పాను కదా 9 గంటల్లో బ్లౌజ్ మొత్తం అయిపోతుందని చెప్పి. ఈ వర్క్ వచ్చేటప్పటికి మీరు రేట్ ఎంత
1000 रुपये तो फिक्स है भाई।
1000 रुपये में तो नहीं होता।
తీసుకోవచ్చు అంటే పూర్తిగా చెప్తాను చూడండి. ఇలా అనేది ముందు చేసుకున్న తర్వాత రెండు రెండు స్టిచెస్ అనేవి కింద పైన ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి, అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టండి.
हम वर्कर जैसा है।
అవుట్లైన్ అంటే ఎలా అంటే చూడండి, ఇలా 1 2 చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను. అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఆ గ్యాప్ అనేది ఫిల్లింగ్ అనేది చేయండి గ్యారంటీగా. అయిపోయింది కదా, ఇక్కడతో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు చూడండి ఈ వర్క్ ఎంత పడుతుంది, ఎంత తీసుకోవచ్చు అనేది కూడా మీకు స్పష్టంగా చెప్పేస్తాను. చూడండి ఒకసారి ఈ వర్క్ ఎంత పడుతుందో రేట్తో సహా చెప్తాను, జాగ్రత్తగా చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
చూడండి రేట్.
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఎంత పడుతుందో చెప్తాను పూర్తిగా. ఏంటంటే వర్క్ అనేది ఇది కేవలం వచ్చి మీరు 1800 తీసుకోవచ్చు, 2000 కూడా తీసుకోవచ్చు చక్కగా. 2000 తీసుకున్నప్పటికీ కూడా 9 గంటల్లో వర్క్ అయిపోతుంది. 9 గంటల్లో ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మీరు ఇది 1800 నుంచి 2000 ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఈ మీకు 9 గంటల్లో ఒక వర్కర్ చేస్తే ఫోన్లేండి, మేము స్లోగానే చేసామనుకోండి, మనకి 11 గంటలు పడుతుంది. అంటే మీకు ఎంత మిగులుతుంది అనేది మీరు చూసుకోండి. మెటీరియల్ మాత్రం కేవలం 150 రూపాయల మెటీరియల్ మాత్రమే పడుతుంది, అర్థం చేసుకోండి. చూడండి, పూసలు మొత్తం కుట్టడానికి కేవలం 5 గంటల వర్క్ పడుతుంది. 4 గంటలు లోడింగ్ పడుతుంది అనమాట. ముందు పూసలు అనేవి వేసేసిన తర్వాత అనేది లోడింగ్ వేస్తామన్నమాట. చూసారు కదా, ఇంత టైం.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ aari work app అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది
మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. ఈ స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట.
మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా? మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.